Welcome back to biryanipotlam cooking channel. ఈరోజైతే మంచిగా ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా ఈజీ అండి. మనము ఎలాంటి ఖర్చు లేకుండా కనీసం ఒక 20 రూపీస్ ఉంటే చాలు ఇంటిల్లి పాదులు ఆరోగ్యకరమైన ఈ వంటకం అయితే తిన్నారనుకో, అసలు వాళ్ళ వాళ్ళ ముఖంలో అయితే మన ఇంట్లో వెలిగే బల్బు కన్నా అసలు వాళ్ళ ముఖంలో వెలిగే వెలుతురే ఎక్కువగా ఉంటుందండి. వాళ్ళ ముఖాలు అయితే వీధి దీపాల కన్నా ఎక్కువ వెలుగుతాయండి. మా ఇంట్లో పిల్లలు అయితే ఏం చేస్తున్నావు మమ్మీ అంటే ఆలెగ్గు బజ్జి చేస్తున్నా నాన్న అంటే, వావ్ మమ్మీ చెయ్యి అంటారు. మా ఆయన అయితే అసలు సోఫాలో కూర్చోకుండా ఏమే అయిందా అయిందా అని కిచెన్లోకి 10 సార్లు కిచెన్లోకి బయటికి, కిచెన్లోకి హాల్లోకి ఎన్నిసార్లు తిరుగుతారో. ఏమండి చేసాను కాస్త ఒక చోట కూర్చో అంటే అసలు వాళ్ళ కాళ్ళు నిలకడగా ఉండవండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఇంట్లో చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మన ఇంట్లో అత్తయ్య వాళ్ళకి కానీ మన ఇంటికి వచ్చిన అతిథులకు కానీ ఇలా చేసి పెట్టామనుకో, మనం చేసిన వంటకం ఈ జన్మలో మర్చిపోరండి. వాళ్ళు కూడా ట్రై చేసి ఇంకో నలుగురికి నేర్పించేలా ఉంటుందండి. చాలా ఈజీ అండి. నా పెళ్ళైన కొత్తలో అయితే అత్తయ్య గారు ఈ విధంగా అయితే ఎగ్గాలు బజ్జీ అయితే ఈ విధంగా చేయాలి అమ్మ, మా బాబుకు చాలా ఇష్టం అంటే సరే అత్తయ్య అని అప్పట్లో అయితే భయపడుతుండే. ఇప్పట్లో అయితే అత్తయ్య అమ్మలాగా చూసుకుంటుంది. అలాంటి భయం అనేది ఏముండదండి. అత్త కోడళ్ళు అంటే పుట్టింటి నుండి వచ్చాక మనమే కదా అత్త కోడళ్ళని తల్లి కూతురులాగా ఉంటే మన జీవితం హ్యాపీగా సాగిపోతుంది కదా. ఈ విధంగా 2 గుడ్లు 2 ఆలుగడ్డలు ఉంటే మాత్రం ఆలెగ్గు బజ్జీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక బౌల్ తీసుకొని eggs ఈ విధంగా కొట్టుపోసుకొని తగినంత రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని ఓన్లీ egg సాల్ట్ ఈ విధంగా మంచిగా జ్యూస్ వచ్చేలాగా మనం ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకో చాలా ఈజీ అండి. egg bajji కూడా చాలా బాగా వచ్చేస్తుందండి. ఆలుని సన్నగా కట్ చేసి పెట్టుకొని పక్కకు పెట్టేసుకున్నాను కదా, కడాయి కూడా పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇదైతే పల్లి నూనె అండి. సంక్రాంతికి అత్తయ్య గారి ఊరికి వెళ్ళాక అత్తయ్య గారి అమ్మగారి వాళ్ళ ఇంట్లో మర్ర చేసినది ఈ పల్లి నూనె అయితే మాకు ఇచ్చారండి. ఒక 5 kgs అంతా. ఈ విధంగా ఇంకెందుకమ్మా, మా అమ్మ చిన్నప్పుడు చేస్తే చాలా టేస్ట్గా ఉండేది, అత్తయ్య వాళ్ళ అమ్మ కూడా చేసేవాళ్ళంట. అత్తయ్య అయితే ఈ రెసిపీ నాకు నేర్పించారు. నేను కూడా ఇదే ఫాలో అవుతా. మా పిల్లలకి, మా ఆయనకి, అత్తయ్య మామయ్యకి కూడా నేను ఇలాగే చేసి పెడతా. ఇంటికి వచ్చిన అతిథులకు కూడా ఇలా చేసి పెట్టాను అనుకో, వావ్ గౌరీ చాలా బాగా చేసావు అని అంటారు. మా ఆయన అయితే చాలా మెచ్చుకుంటారండి, మా మమ్మీ లాగానే చేస్తున్నామని. ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తే మనకి ఎలాంటి ఖర్చు లేకుండా 20 రూపాయల్లో ఇంటిల్లి పాదులు ఇంటికి వచ్చిన అతిథులకు కూడా మనం ఈ విధంగా పెట్టామనుకో మన రెసిపీ అనేది జన్మలో మర్చిపోరు. చాలా ఈజీ అండి. ఈ వేడైన నూనెలో మనం ఈ ఆలు చిప్స్ని వేసేసుకున్నామనుకో ఎగ్గాలు బజ్జీ చిటికలో రెడీ అయిపోతుందండి. పిల్లల ముఖాలు అయితే అసలు వాళ్ళ ముఖంలో కాంతులు మన ఇంట్లో వెలిగే బల్బు కన్నా ఎక్కువ వెలుగుతున్నాయి, ఎప్పుడెప్పుడు తినాలని. 2 బంగాళదుంపలు కట్ చేసేలోపు వీడియోకి కొంచెం చూపిద్దామన్నా మిగలకుండా తినేస్తూనే ఉన్నారు. వాళ్ళతో పాటు అత్తయ్య కూడా తినేస్తున్నారు. అత్తయ్య కొన్ని ఉంచండి నాకు వీడియో కన్నా అసలు వినట్లేదండి. మళ్ళీ ఒక ఆలు కట్ చేసేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీ అండి ప్రాసెస్. మనకి ఎలాంటి రిస్క్ లేకుండా ఎంత అలసిపోయినా బయట కొనుక్కొని తిని ఆరోగ్యం పాడు చేసుకునే కన్నా ఇంట్లో ఈ విధంగా చేసేసుకున్నామనుకో చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు ఎలాంటి కష్టం కలగకుండా ఈ విధంగా చేసుకున్నామనుకో ఇంట్లో హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి తినేయొచ్చండి. అసలు ఎంత ఈజీ అంటే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి.
ఈ విధంగా ట్రై చేశారనుకో చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకొకటి ఇంట్లో వాళ్ళు కూడా బాగా తింటారు. ఇంటికి వచ్చిన 10 మంది చుట్టాలు కానీ, మన ఫ్రెండ్స్ కానీ, పిల్లల ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా ఈ snacks చేసిచ్చామనుకో, ఎగ్గాలు బజ్జీ చేసిచ్చామనుకో చాలా టేస్టీగా ఉంటాయి. అందరు బాయిల్ చేసిన egg bajji తింటారు కానీ ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి ఒకసారి. చాలా ఈజీ అండ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు వెళ్తూ వెళ్తూ ఒక కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త కొత్త రెసిపీలు కావాలంటే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, మీరు చూసి ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కూడా మర్చిపోకుండా కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అండ్ ప్రాసెస్. ఇలాంటి రెసిపీలు చేసుకుని తిన్నామనుకో, మనం చేసిందే కనుక మనకు వచ్చిన అతిథులకు పెట్టిందే కాక ఇంకా నలుగురు చూపించారనుకో, వావ్ చాలా బాగున్నాయి అంటారు. ఎలాంటి ఖర్చు లేకుండా ఈ snacks అయితే ఇంట్లో చేసుకోవచ్చు.